సర్వే సంస్థలు అయితే కొంచెం అటు ఇటుగా చెప్తూ ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అలాంటి దౌర్భాగ్యకర స్థితికి జగన్మోహన్ రెడ్డి చేరుకోవటం స్వయం కృతాపరాధంగా నేను భావిస్తున్నా. ఈ రాష్ట్ర ప్రజలు ఎంతగా తిరస్కరించారంటే, ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత రోజున 5,000 లోపు గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ అసలు 50,000, 70,000, 60,000, 30,000, 50,000 ప్రజా వ్యతిరేకత ప్రస్ఫుటం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కేవలం ప్రతీకార రాజకీయాలు, chandrababu naidu గారి మీద లక్షల కోట్ల బడ్జెట్లు ప్రవేశపెట్టి వాటిని ఖర్చు పెట్టి ముఖ్యమంత్రిగా సింహభాగం పరిపాలించి రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన మీద ఓ 30 కోట్ల రూపాయల కుంభకోణాన్ని చూపి ఆయన అరెస్ట్ చేసి దానికి భారీ మూల్యం చెల్లించాడు. అలాగే సొంత చెల్లికి నచ్చపోయినా పర్లేదు, కన్న తల్లికి కూడా నచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఎలా నచ్చుతాడు అనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి ఆత్మావలోకనం చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను చెప్పా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే రోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరలా. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా, నా గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు, నా ప్రజలు నన్ను శాసనసభకు పంపిస్తారు, ఇండిపెండెంట్గా గెలిపించిన చరిత్రను గన్నవరం ప్రజలు నన్ను ఎన్నుకుంటారు, నేను నిన్ను అసెంబ్లీలో కలుస్తానని చెప్పాను. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చినందుకు మీ ద్వారా నా గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే why not 175 అని సిద్ధమని ఆఖరికి 11 సీట్లకి పరిమితం అయిపోతే కనీసం శాసనసభలో ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడన్నా శాసనసభకి ఒక పార్టీ అధ్యక్షుడిగా వస్తాడా రాడా అనేది కాలం చెప్పాలి. వస్తే ప్రజల పక్షాన పోరాడినట్టు, రాకపోతే ప్రజలు ఏమనుకుంటారనేదాన్నన్నా పరిగణలో తీసుకుంటాడని భావిస్తున్నా. 24 మంది శాసనసభ్యులు పోటీ చేసి ఆయన కోసం పోటీ చేసి ఓడిపోతే 19 మందిని మార్చేసిన పరిస్థితి. రాజకీయాన్ని రాజకీయంగా కాకుండా కక్షపూరిత ధోరణిలో ప్రజావేదికలు కోల్చడం, ఇలా ఏది చేసినా అలాంటివి చేయటం వల్ల ప్రజలు వాళ్ళ chandrababu గారికి కూటమికి అత్యధిక సీట్లు కట్టబెట్టిన పరిస్థితి. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడమే ధ్యేయంగా పనిచేశాడు గత 3.5 సంవత్సరాలుగా. అట్లాగే ఆయన పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళందరూ గెలిచిన పరిస్థితి. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అనేది మీడియా సోదరులకే ఎక్కువ తెలుసు. రోడ్ల పరిస్థితి, పోలవరం పరిస్థితి, అమరావతి పరిస్థితి ఇవన్నీ. కానీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా తనకు ఒక ఏ జాబ్ అయినా డ్యూటీస్ ఉంటాయి. ఆ డ్యూటీస్ను కూడా మర్చిపోయి నియంతృత్వాన్ని ప్రజలు సహించరని చూపించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అలాగే నన్ను ఎన్నుకున్న గన్నవరం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకట్రావు గారు, chandrababu naidu, టీడీపీ అధినేత chandrababu naidu కంట తడి పెట్టడానికి కారణమైన నియోజకవర్గం ఈ నియోజకవర్గం శాసనసభ. అదేవిధంగా రాష్ట్రంలో మహిళలు క్షోభించడానికి కూడా కారణం కూడా ఇదే నియోజకవర్గం. సో ఇలాంటి నియోజకవర్గంలో ఇంత భారీ మెజారిటీ సాధించడం పట్ల మీ స్పందన ఏంటి? అదేవిధంగా దీనికి సంబంధించి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ హార్డ్ కోర్ కార్యకర్తలంతా కూడా గన్నవరం రసూల్ కట్ల ఉంటుంది అనేది వేచి చూస్తా ఉన్నారు. సో మీరు గెలవాలని చెప్పి వాళ్ళు కోరుకున్న పరిస్థితి కూడా ఇక్కడ చూసాం. సో దీని పట్ల మీ స్పందన ఏంటి? వాళ్ళ ఏదైతే కోరుకున్నారో దాన్ని ఫుల్ఫిల్ చేసే నేపథ్యంలో ఈ విజయానికి సంబంధించి మీ స్పందన ఏంటి?
రమేష్ గారు, బేసికల్లీ నేను గతంలో రాజకీయాల్లో అన్ని అవమానాలే మోసా. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత భావోద్వేగాలు మోయాల్సి వచ్చింది. ఏ ప్రాంతం వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, జూమ్ కాల్లో అమెరికా వాళ్ళతో మాట్లాడినా, ఎవరు మాట్లాడినా అన్న ఈ సీటు గెలవాలని ఆ భావోద్వేగాలను ఆనందంగానే మోసా. రోజు 9కో 9:30కో కాన్స్టిట్యున్సీకి వెళ్తే నేను రాత్రి 2 వరకు చాలా కష్టపడి ఇష్టపడి పనిచేశాను గత 9 మాసాలుగా. ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ని భువనేశ్వర్ గారికి నువ్వు గిఫ్ట్గా ఇవ్వాలన్నా అని, chandrababu గారికి గిఫ్ట్గా ఇవ్వాలని ప్రతి కలిసిన తెలుగుళ్ళు, ఎక్కడ తెలుగుళ్ళు ఉన్న ప్రపంచంలో వాళ్ళందరూ కోరుకున్న పరిస్థితి. దానికి నేను కష్టపడి పనిచేసిన గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ అండదండలుగా పనిచేశారు. అందరూ కలిసి భారీ మెజార్టీని ఇచ్చి ఈ సీట్ని chandrababu గారికి, భువనంకి కానుకగా ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గతంలో మీ ఇంటికి కూడా వచ్చారు దాడి చేయడానికనో గిఫ్ట్ ఇవ్వడానికనో ఏదో గత అధికార పార్టీ ఉన్నప్పుడు అతను.
మూడో రౌండ్లోనే పారిపోయాడు.
సో దీనికి సంబంధించి మీ స్పందన ఏంటి?
నేను
మీ ఇంటికి ఏదో వచ్చారు.
అంటే రావటం బేసికల్లీ ఒక గతంలో
మూడో రౌండ్లోనే జంప్
గత ఎన్నికలకు ముందు ఎన్నికలకి కౌంటింగ్కి మధ్యలో మా ఇంటి దగ్గర బ్రేక్ వేసి మా వాచ్మెన్ సెక్యూరిటీ గార్డ్ని ఉండాడా అని అడిగి వెళ్ళిపోయి మీడియాకి లీకులు ఇచ్చి చేసిన పరిస్థితి తప్ప ఎవడింటి మీద వస్తే ఎవడు ఊరుకుంటాడు? మరి తర్వాత రావచ్చు కదా, మీ మీడియా వాళ్ళ కోసం చేసిన చేష్టలుగా భావిస్తున్నాను. మరి తర్వాత ఎందుకు అరిసే కుక్క అరవదు, కరిసే కుక్క అరవదని
మూడో రౌండ్లోనే రెండులోనే పారిపోయారు.
పారిపోయాడు అంటారా
పారిపోయాడు.
పారిపోయాడు.
వారు వన్ సైడ్ అయిపోయింది.
అరాచకానికి పరాకాష్ఠగా గన్నవరం నియోజకవర్గం మారింది. ఒకప్పుడు ఎంతో మంది మేధావులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం గన్నవరం. అలాంటి నియోజకవర్గంలో సభ్య సమాజం వినటానికి అసహించుకునే భాష ఉపయోగించి ఇక్కడ ఒక అరాచకమైన సంస్కృతికి బాటలు వేశారు. సో ఈ నేపథ్యంలో భవిష్యత్తుకు సంబంధించి నియోజకవర్గంలో ఏది అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్, ఒక బూతుల రాజ్యం అనేది అని మిగతా ప్రాంతాల వాళ్ళు మాట్లాడుకునే పరిస్థితి గన్నవరానికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ సంస్కృతికి సంబంధించి ఒకసారి బాట పడిన తర్వాత అదే బాటలో వెళ్తూ ఉంటారు. దాన్ని ఇప్పుడు మళ్ళీ రివైవల్ చేయాలంటే చాలా కష్టం. సో ఈ నేపథ్యంలో మీ తీరు ఎలా ఉండబోతుంది? దాన్ని అటువంటి సంస్కృతిని రూపుమాపగలరు అనుకుంటున్నారా? అది అంత సులభం అవుతుంది అది?
అని ప్రజలు విశ్వసించారని నేను భావిస్తున్నానండి. లేకపోతే నాకు ఎప్పుడూ లేని మెజార్టీని నేను ఒక రాక్షసుడి మీద పోటీ చేశాను, మిగతా కాన్స్టిట్యున్సీలా కాదు.
అవును, ఆ రాక్షసత్వాన్ని రూపుమాపగలరా?
ఎట్టి పరిస్థితుల్లో గన్నవరానికి గత వైభవం తీసుకొస్తా. పుచ్చలపల్లి సుందరయ్య గారు అలాంటి మహానుభావుల స్థాయిలో పనిచేయలేనేమో కానీ డెఫినెట్గా పనికిమాలిన పనులు మాత్రం డెఫినెట్గా చేయను. లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా కంట్రోల్లో ఉంటుంది. గంజాయి బానిసలై పాపం కట్టల మీద నేను ఇంటింటి తిరిగేటప్పుడు ఈ నియోజకవర్గంలో సమస్యలు నాకు తెలిసినట్టుగా ఎవరో తెలియదు. నేను 2 సార్లు పాదయాత్ర చేసా, ప్రతి ఇంటికి నేను నడిచి తిరిగా వాళ్ళ సమస్యలు నేరుగా తెలుసుకున్నా. మా అబ్బాయి వచ్చి 20 రోజులు అయిందని, 25 రోజులు అసలు ఉన్నాడో లేడో తెలియదని చాలామంది వాపోయే పరిస్థితి. ముందు గంజాయి మీద కూడా దాడి చేయాల్సిందిగా దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన మీడియా సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. నేను గన్నవరానికి గతంలో అందరూ సౌమ్యులు వేయలేరు, మళ్ళీ ఆనాటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తా, ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తా.
తప్పుడు కేసులు పెట్టడం ఏంటంటే గన్నవరం రికార్డు. ఏమి ఒకరిపై కక్ష సాధింపంటే కేసులు పెట్టి ఇది చేసేస్తారు. అది అలవాటైపోయిన పరిస్థితి. సో మీ తీరు ఏ విధంగా ఉండబోతుంది? ఈ నియోజకవర్గంలోని యువతకు ఎటువంటి భరోసా ఇవ్వగలరు?
యువత భవిష్యత్తుకి మంచి చేయటానికి పనిచేస్తా, పరిశ్రమలు తీసుకొస్తాకు పనిచేస్తా, ఉపాధి అవకాశాలు కల్పిస్తాకు ప్రయత్నం చేస్తా తప్ప ఇలాంటి పనికిమాలిన కేసులు పెడతాకు నేను దూరం. నేను ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పా, ఈవెన్ వైసీపీ కార్యకర్తల మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్రమ కేసులు పెట్టనని, గతంలో 4500 కేసులు గన్నవరంలో పెట్టిన పరిస్థితి, అలాంటివి పెట్టనని నేను ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటా. పోలీస్ స్టేషన్ నా నియోజకవర్గంలో వేస్ట్ అని కూడా చెప్పాను నేను గతంలో, మీతోనే అనుకుంటా. ఎందుకంటే బాధితుల మీదే కేసులు కట్టే పరిస్థితి. అంటే ఎవరో ఒక సాధారణ ప్రజల్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి పొద్దున్నే సాయంత్రం కూర్చోబెట్టి కేసులు కట్టి కొంతమంది, కేసులు కట్టకుండా కొంతమంది మీద పెట్టి వాళ్ళ భార్య బిడ్డలు ఉసురు నాకు వద్దని కూడా నేను ప్రచార సభల్లో ఎన్నికలప్పుడు ఓటాడగలిగినప్పుడే చెప్పా. ఎట్టి పరిస్థితుల్లో అది కంటిన్యూ చేయను. అది ముగిసిపోయిన అధ్యాయంగా నేను భావిస్తున్నాను. గన్నవరంలో పోలీస్ స్టేషన్ మిగతా నియోజకవర్గాలకు మంచిగా పనిచేస్తాయి, అంతే తప్ప కక్షపూరిత చేసే పరిస్థితి ఉండదు. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమాలు చేసిన వాళ్ళు కానీ, మట్టి తవ్వకాల విషయంలో కానీ, అధికారులు కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. నేనేం స్వామీజీని కాదు, సర్వసంగ పరిత్యాగులుగా అందరూ చేయటం. వైసీపీ శ్రేణుల్ని, వైసీపీ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టనని ప్రచార సభల్లో చెప్పారు. అంటే కార్యకర్తలు అంటే పార్టీ మీద ఇంట్రెస్ట్తో తిరుగుతారు అంతవరకే. అంతకు మించి నేను యువత అని అడిగారు కదా, గతంలో మా నియోజకవర్గంలో క్యాసినోలు పెట్టిన పరిస్థితి, అలాంటి అయితే డెఫినెట్గా మీరు నా నుంచి ఎట్టి పరిస్థితులు రావని మీరే వేసేసేయచ్చు, నన్ను అడగకుండానే వేయచ్చు రమేష్ గారు.
ఓకే, అయితే నియోజకవర్గంలో ఆహ్లాదకరంగా ఉండే పచ్చని కొండలు మాయమైపోయినాయి, అక్రమ తవ్వకాలు జరిగిపోయినాయి. అదేవిధంగా ప్రజలకు సంబంధించి నకిలీ పట్టాల పంపిణీ అనేది ఇక్కడి నుంచే ప్రారంభమైంది. మీ గన్నవరం నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది.
ఇప్పుడు అందరూ పాటిస్తున్నారు కొందరు.
ఇప్పుడు అన్ని చోట్ల అది విస్తరించిన పరిస్థితి కూడా చూసాం. సో ఈ నేపథ్యంలో అక్రమ తవ్వకాలు, మైనింగ్, అదేవిధంగా నకిలీ పట్టాల పంపిణీకి సంబంధించి కూడా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అధికార పరంగా అంటే వాటిని ఆపుకున్నారు. వాటికి సంబంధించి వీలైనంత త్వరగా వాటిపైన విచారణ జరిపించేమన్నా శిక్ష మీ స్పందన?
ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు ఇది కృష్ణానదిని ఇసుక తవ్విన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తప్పించుకోగలరు, ఎందుకంటే నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఇసుక మేటాస్తుంది కదా కృష్ణానదిలో. కానీ నా నియోజకవర్గంలో మట్టి తవ్వారు, నాకు నదులు లేవు. ఆ మట్టి తవ్విన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వైలేట్ చేసి తవ్విన వాళ్ళు ఎవరైనా శిక్షార్హులే, అధికారులు కూడా తప్పించుకోలేరని నేను 200% చెప్పగలను మీకు. నేను చెప్పేది కొండల గొట్టలు మాయమేని అనేది కేసులు పైనని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వచ్చేళ్ళింది, కొండలు మాయమైన పరిస్థితి. గన్నవరం ప్రజలు ఇంకా అరాచక పాలన ముగింపు వెళ్ళినందుకు మరోసారి గన్నవరం ప్రజలకే ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రభుత్వ ఆస్తులే కాదు ప్రజల ఆస్తులు కూడా కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటికి ఏమైనా విముక్తి లభిస్తేందుకు మీరు ఏమన్నా పోరాటం చేస్తారా? దానికి
సాధ్యమైతే చెప్పండి, చేసేద్దాం. సాధ్యాసాధ్యాలు పరిశీలిద్దాం. అంటే ప్రైవేటు వ్యక్తులు అసలు ఫణి యాదవ్ కానీ, సూరంపల్లిలో రఘు అనేది కానీ అన్యాక్రాంతమైన పరిస్థితి. ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేస్తుంటే నేను ఆ రోజున ఆ పార్టీలో ఉన్న కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మీ సహకారంతో ఆ ప్రభుత్వ భూమిని కాపాడగలిగా. దాదాపు 150 కోట్ల రూపాయల విలువైన ఆస్తి అది. 15 ఎకరాలు ఏపీఐఐసీ ల్యాండ్ ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉండేది. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో సార్తో మాట్లాడి ఒక ఎంఎన్సీ కంపెనీ దాటమా, లేకపోతే దాంట్లో ఒక పెద్ద కన్వెన్షన్ లాంటి కట్టి గన్నవరానికి విజయవాడకు ఉపయోగపడేటట్టు ఏదో ఒకటి ఒక కార్యక్రమం అయితే తీసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. ఈ ప్రైవేట్ ఆస్తులది ఏం చేయగలం, సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని. అండ్ నా దగ్గరికి చాలామంది వచ్చిన పరిస్థితి, ఆడపడుచులు వచ్చి వాళ్ళ బాధలు వేదనలు. ఫణి యాదవ్ అనే ఆయనకి నలుగురు ఐదుగురు అక్క చెల్లెలు, రామవరప్పాడు ఉంటాడు ఆయన. నా పొలం ఆక్రమణకు గురైందంటే ఆ రోజున ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినా పట్టించుకున్న వాళ్ళు లేరు. మరి ఇప్పుడు అదంతా రిజిస్ట్రేషన్ అయిపోయి అన్నీ అయిపోయినాక వాళ్ళ రైట్ ఎంతవరకు ఉందో తెలియదు, దాన్ని బట్టి చూస్తాను అదేంటి.
అన్యాయానికి గురైన వాళ్ళు మిమ్మల్ని నేరుగా అప్రోచ్ అవ్వచ్చా? దానికి సంబంధించి ఏమన్నా అంటే చాలా మంది బాధితులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మీరు అందుబాటులో ఉండబోతున్నారు?
నేను 24/7 ఉంటా. నేను అమెరికా నుంచి కేవలం శాసనసభ్యుడు అవ్వాలన్న కోరిక నన్ను అమెరికాలో కూర్చోకుండా ఇండియా తీసుకొచ్చింది. గత 7 సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉంటా. నేను ఓడిపోయినా అమెరికా వెళ్ళిపోతానని చెప్పి నేనైతే అమెరికాలో ఇక్కడే ఉన్నా.
ప్రజల మధ్యలోనే ఉన్నా, గన్నవరం ప్రజల మధ్యలో ఉన్నా, పోటీ చేస్తే గన్నవరంలో పోటీ చేస్తానని చెప్పా, గన్నవరంలోనే పోటీ చేసా. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినందుకు chandrababu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఓటేసి నన్ను శాసనసభకు నా కోరిక తీర్చినందుకు నేను మీకు 5 సంవత్సరాలు చాకరీ చేస్తా. నేను కేడీసీసీ బ్యాంక్ నెంబర్ 1 స్థానంలో పెట్టి 600 జిల్లాలు ఉన్న ఈ దేశంలో 12 సంవత్సరాల పదవీ కాలంలో నేను దేశంలో నెంబర్ 1లో పెట్టా. ఎయిర్పోర్ట్ ఉన్న కాన్స్టిట్యున్సీ, హైవే బార్ ఉన్న కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడం అంత కష్టమని నేను అనుకోవట్లే. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని లోకేష్ బాబు మంగళగిరిని మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తానన్నట్లే నేను గన్నవరాన్ని నెంబర్ 1 నియోజకవర్గం నిలబడటానికి నా సర్వశక్తులు ఒడ్డుతా. నేను ప్రజలకు సమస్యలు సృష్టిస్తాక నేను రాజకీయాల్లోకి రాలా, ప్రజల సమస్యలు పరిష్కరిస్తాకు వచ్చా. మ్యాక్సిమం చేసి నేను కేడీసీసీ బ్యాంక్ ప్రమాణ స్వీకారంలో చెప్పా, ఈ బ్యాంక్ చరిత్ర నాకంటూ ఒక పేజీ ఉండేలా పనిచేస్తాను మీ మీడియా సోదరులు బందర్లో చెప్పా. 1 ఇయర్లో దాన్ని దేశంలో నెంబర్ 1 స్థాయిలో పెట్టా, 30 లక్షల ఎడ్యుకేషన్ లోన్ పెట్టా. ఏం చెప్తా గంట పడుతుంది. అలాగే మీ మీడియా సాక్షిగా చెప్తున్నా, గన్నవరంకి గత వైభవం తీసుకొస్తా. గన్నవరం శాసనసభ్యుడిగా నాకంటూ ఒక పేజీ ఉండేటట్టుగా పనిచేస్తా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఇక ఫైనల్ గా నారా నందమూరి కుటుంబాలకు గన్నవరాన్ని గిఫ్ట్ గా ఇస్తానని చెప్పేసి అని అన్నారు. సో ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేసుకున్నందుకు మీ స్పందన ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. బేసికల్లీ ఇది ప్రతి ఒక్కళ్ళు గన్నవరం వేదిక అవటం బాధాకరం అని నేను సిగ్గుపడుతున్నాను కూడా చెప్పాను నేను ఎదురుపాటిలో అయినా. కానీ గన్నవరం నియోజకవర్గంలో నా నియోజకవర్గం వేదిక అవటం, ఆ తర్వాత శాసనసభలో ఈ భీషణ ప్రతిజ్ఞ chandrababu naidu గారు చేయటం కారణం కూడా గన్నవరం అవటం, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. ఇది గౌరవ సభగా మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సభలో నేను అడుగు పెడతాను అని చెప్పి ఆ రోజున chandrababu గారు బయటకు వచ్చి మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తానికి అమరావతి పట్టణం ఎదురు చూస్తుంది.
సార్
రాబోయే కాలంలో ఈ నియోజకవర్గం నుంచి జరిగిన దానికి గన్నవరం ప్రజలు కూడా నేను చెప్పినట్టే వాళ్ళు నన్ను ఆదరించి అభిమానించి శాసనసభకు పంపించారు. chandrababu గారికి గిఫ్ట్గా గన్నవరాన్ని ఇచ్చారంటూ ఏమాత్రం సందేహం. ఈ భావోద్వేగాన్ని నేను ఆనందంగా మోసి మీకు ఇందాక చెప్పినట్టే రాబోయే కాలంలో chandrababu naidu గారు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పరుగులు పెట్టిస్తాం.
సార్ వెంకట్రావు గారు కక్షపూరిత రాజకీయాలు ఏం చేయనంటున్నారు, కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చాలా భావోద్వేగంతో ఉన్నారు. ఒక గన్నవరం నియోజకవర్గం చాలా ప్రాంతాల్లో ఇక్కడ వంశీ మీద ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకోవాలని చాలా మంది భావోద్వేగంగా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
కక్షపూరిత రాజకీయాలు చేయనంటే నేను స్వామీజీనా?
యార్లగడ్డ.
నేను తెలుగుదేశం
మాట్లాడబాకండి.
పార్టీ తెలుగుదేశం పార్టీ శ్రేణులైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళకి నేను సందేశం ఇచ్చేది ఏముంటుంది, బేసికల్లీ నేను చేయనన్నది ఏంటంటే సామాన్య ప్రజల మీద, కార్యకర్తల మీద, ఏ పార్టీ కార్యకర్తలైనా ఏం రాదు కదా, వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దో పార్టీలో తిరుగుతారు వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలో. కానీ ఈసారి గన్నవరం ప్రజలు ప్రతిసారి కమ్యూనిస్ట్ పార్టీకి 4500 ఓట్లు మినిమంలో మినిమంగా 4000 ఓట్లు పైనే ప్రతి ఎన్నికల్లో పడి 82, 83 నుంచి సుందరయ్య గారి కాన్స్టిట్యున్సీ ఓట్లు. ఈసారి 1100 ఓట్లు మాత్రమే పడి వాళ్ళకి. అంటే కమ్యూనిస్ట్ సోదరులు కూడా నాకు ఓటేశారు అని నేను బలంగా నమ్ముతున్నా. అలాగే కక్షపూరిత రాజకీయాలంటే నేరం చేసి ఇప్పుడు దాడులకు గురైన వాళ్ళు వాళ్ళని అడగాల్సిన వస్తుంది కదా. అది
అదే సార్, అంటే గత 5 ఏళ్లగా వాళ్ళ దాడులకు కానీ వాళ్ళ ఇబ్బందులకు కానీ గురైన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఎలా అండగా ఉండబోతున్నారు?
అండగా ఉంటాను ఎట్టి పరిస్థితుల్లో, పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటా, ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది.
సార్, ఇప్పుడు గన్నవరంలో పార్టీ ఆఫీస్ ఉంటుందంటారా, ఇక్కడే కంటిన్యూ చేస్తారా?
పార్టీ ఆఫీస్ గన్నవరంలో ఉందిగా. గన్నవరంలో నాకు వైసీపీకి లేదు, ఒకసాటే ఉంది. నాకు బాపులపాడులో ఉంది ఆఫీస్, ప్రసాదంపాడులో 4000 గజాల్లో ఉంటుంది నా ఆఫీసు, విజయవాడ రూరల్ మండలం ఉంది. గన్నవరంలో దాసరి బాలవర్ధన్ గారు ఏ ఆఫీస్ ఏది పడారో అదే ఆఫీస్ నా కిందే ఉంది కదా. అది ఆ క్వశ్చన్ ఎందుకు వచ్చింది? గన్నవరం మీడియా సోదరులు కొంచెం వివక్షగా ఉంటారని ప్రెస్ మీట్ విజయవాడలో పెట్టా. గతంలో చాలాసార్లు చెప్పారు, మీకు అర్థం లేదు అనుకుంటా, లేకపోతే విజయవాడ రావాల్సిన అవసరం నాకేం ఉండదు. అలాగే నేనేం ధర్మభిక్షం కాదు పారిపోవటానికి. లక్ష్మీ నరసింహ ధర్మభిక్షం క్యారెక్టర్ ఉంటుంది, అది ఎవరో అరెస్ట్ చేస్తారని చెప్పకుండానే పారిపోతుంటాడు. నేను ఇక్కడే ఉంటానని చెప్పాను, ఇక్కడే ఉన్నా 7 సంవత్సరాలుగా. ఎట్టి పరిస్థితుల్లో పవర్ is power. ఫిమేలా మేలా ట్రాన్స్జెండర్ అనేది మ్యాటర్ లేదు. ట్రాన్స్జెండర్కైనా పవర్ ఇస్తే ఎర్రదీసేస్తారు, పవర్ లేనప్పుడు ఫైట్ చేస్తే ఆడు మొగాడు. Okay, thank you so much.
దమ్మున్న నాయకుడు యార్లగడ్డన్న.
Thank you. ఇంకా లేదు, విడివిడిగా లేవులేండి. లేదు లేదు లేదు, మళ్ళీ మాట్లాడు.